హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. మా షాపు ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ అవ్వంగానే ఐదారు కుట్లు దాటంగానే మేడ పైన ఉంటుందండి. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా లేటెస్ట్ చాయిస్ ఇది బెనారస్ పట్టు అండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి? ఓకే, బెనారస్ పట్టు.
అసలు చాలా సూపర్ గా ఉంటుంది. ఆ, మీకు అసలు పూర్తి లైట్ వెయిట్, చాలా చక్కగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్
బ్లౌజ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాకుండా బ్రొకేడ్ బ్లౌజ్.
బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చేసాడు.
ఓకే,
మొత్తం కూడా జకార్డు బ్రోకెట్ బ్లౌజ్. ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు పాటు.
పళ్ళు.
ఇదిగోండి, శారీ అంతా కూడా లైట్ వెయిట్ ఉన్న మీకు టోటల్ బ్రోకెట్ అనమాట ఇదంతా కూడా.
ఓకే, మంచి మెజంతా పింక్ అండి. కలర్ అయితే ఎక్సలెంట్, అసలు చాలా బాగుంది కలర్.
అసలు మీరు డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఆ పాతిక వేల రూపాయల పట్టు చీరలకి వాటికి వచ్చే డిజైన్స్ దీంట్లో వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. కంటిన్యూగా మీకు వర్క్ ప్లెయిన్ ఇవ్వాల మీకు కట్టుచింకి మొత్తం కూడా కంటిన్యూగా బ్రోకెట్ అనమాట. చాలా చక్కగా ఉంటాయి ఇవన్నీ కూడా.
ఎంత పడుతుందండి ప్రైస్?
మీకు పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు అమ్మే బెనారస్ శారీస్ ఇప్పుడు కేవలం మా దగ్గర పది వందల డెబ్బై రూపాయలు మాత్రమే,
Thousand seventy.
Thousand seventy rupees. చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుంటాయండి. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. చాలా చాలా నెంబర్ వన్ గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా.
కొత్త కలెక్షన్ అండి, మొత్తం కూడా ఫెస్టివల్ కలెక్షన్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొరియర్ ఇస్తున్నారు కండి ఈ వీడియోకి?
ఇస్తానండి ఇస్తానండి కొరియర్ ఇస్తాను. కొద్దిగా పండగలు కాబట్టి కొద్దిగా డిలే అవుతుంది. దయచేసి కస్టమర్స్ ఏమనుకోవద్దు. కొద్దిగా షాప్ దగ్గర కాస్త ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా డిలే అవ్వచ్చండి.
ఫెస్టివల్ సీజన్ కాబట్టి అది కూడా అంతే అండి.
అవును,
నియర్ బై ఉంటే మాత్రం మాక్సిమం ట్రై చేయండి పక్కాగా షాప్కి విజిట్ అవడానికి.
చూడండి, అసలు వైలెట్ కలర్ అసలు ఎంత బాగుంటుంది అంటే అసలు బార్డర్ కానీ వైలెట్ కలర్ మీకు చాలా ఫస్ట్ క్లాస్ ఉంటాయండి అన్నీ కూడా.
మంచి పర్పిల్. అవును,
ఇదిగోండి కలర్స్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్ అంతా కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి మెంతి కలర్ అనమాట.
ఎల్లో.
ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది రాయల్ బ్లూ, ఏ శారీస్ మీరు వంకబెట్టక్కర్లేదండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. అన్ని కలర్ చార్ట్ అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఎంపీ ప్యూర్ మల్మల్ కాటన్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అంతా కూడా. అసలు మీరు ఎంపీ కాటన్ అంటే మేము చూడాల్సిన మీరు చూడాల్సిన పని లేదు, బ్రాండెడ్ కంపెనీ కాబట్టి. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటే మనకి స్పెషల్ రేటు. ఇది యాక్చువల్గా ఇది ఏడు వందల యాభై రూపాయలు రేటు ఇవ్వండి. ఇవన్నీ కూడా seven fifty rupees rate.
Okay,
ఇవ్వండి sari with blouse.
sari with blouse.
ఇవన్నీ ఏంటంటే బ్రాండెడ్ కంపెనీ అన్నీ కూడా శారీస్ పెద్దవి వస్తాయమ్మా, చిన్నవి రావు. చక్కగా పెద్ద శారీస్ వస్తాయి, చాలా బాగుంటాయి, షింకేజ్ అవ్వదు. మామూలుగా అయితే తక్కువ రకం అనుకోండి షింక్ తొందరగా అవుతుంది, ఇది అవ్వదు మీకు.
ఓకే
కలర్స్ అన్ని కూడా క్లారిటీగా ఉంటే రంగు అనేది పోదు, ఫుల్ గ్యారంటీ. కాటన్ అంటే కొద్దిగా డల్ అవుతాయి, కానీ ఇది ఈ కంపెనీలు మీనా ఒకటి, ఎంపీ ఒకటి, కరిష్మా ఒకటి, ఇవన్నీ కూడా రంగులు పోవు అనమాట. చాలా స్టాండర్డ్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే
దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తానండి. ఏడు వందల యాభై రూపాయలు అమ్మేది ఇవాళ మా దగ్గర స్పెషల్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఐదు యాభై.
ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే,
చాలా సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. డిజైన్స్ అన్ని కూడా చక్కగా పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ తగ్గట్టుగా తయారు చేస్తాడు వీడు. ఆ కంపెనీ బ్రాండెడ్ కంపెనీ కదండి, చాలా బాగుంటాయి అన్ని కూడా. Different different designs, different different models వస్తాయి ఇవన్నీ కూడా. అన్ని శారీ విత్ బ్లౌజ్ అండి, ఫ్రెష్, చిన్న చుక్క కూడా ఉండదు.
ఫ్రెష్.
ఎవరికైనా సరే చక్కగా పెట్టుబడికి వాటికి కూడా చక్కగా తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది ఐటమ్.
వీడియోని లైక్ చేయండి గైస్, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన సోమశేఖర షాప్ నుండి అయితే మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని ఆన్ టైంలో రీచ్ అవుతాయి అనమాట. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని. అండ్ నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవడానికి. కొరియర్ ఫెసిలిటీ ఉందండి, ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంచెం డిలే అవుతుంది, అంతేగండి.
అంతేనండి, అంతే.
ఓకే,
ఈ ప్యూర్ లెనిన్ అండి, లెనిన్ కంచి బార్డర్స్ వస్తాయండి.
ప్యూర్ లెనిన్.
క్వాలిటీ అయితే అస్సలు మీరు చూడాల్సిన పని లేదు, చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. అయితే బ్లౌజులు అనేది రాదు, కొన్నిటికి వస్తున్నాయి, కొన్నిటికి రావట్లేదు, అందుకని మేము రాదనే చెప్తున్నాం మేము. ఇదిగోండి మొత్తం కూడా కంచి బార్డర్స్, అంతా కూడా టోటల్ లైట్ వెయిట్, చాలా సూపర్గా ఉంటుంది. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు.
అసలు బోర్డర్ అయితే భలే మెరుస్తుందండి, చాలా బాగుంది.
ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా చక్కగా తీసుకుని వెళ్ళొచ్చు. దీనికి రాలా బ్లౌజు రాదని కూడా చూస్తామేనండి, ఎందుకంటే ఏదో రెండింటికో మూడింటికో వచ్చినాయి కాబట్టి బ్లౌజులు వితౌట్ బ్లౌజే అనుకోండి.
ఓకే
ఇవన్నీ కూడా అన్ని ఆరు వందల యాభై రూపాయలు అమ్మే ఐటమ్స్, ఫ్రెష్, ఎటువంటి ఫాల్ట్ రాదు. కాకపోతే బ్లౌజులు అయితే ఒకటే రాదు. అయితే ఇప్పుడు మేము మాత్రం కాంబో ప్యాక్ పెట్టామండి. ఇది కాంబో ప్యాక్ ఏంటంటే మీరు మూడు చీరలు వెయ్యి రూపాయలండి, థౌజండ్ రూపీస్కి మూడు శారీస్ వస్తున్నాము.
ఓకే
చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో పండక్కి. అయితే మేము ఈ మూడు చీరలు కంపల్సరీగా తీసుకోవాలండి. విడిగా తీసుకునే వాళ్ళకు కూడా ఇస్తాం, కానీ మూడు వందల యాభై రూపాయలు పడుతుంది విడిగా తీసుకుంటే. దాంట్లో ఎటువంటి రేట్లో ఎటువంటి తేడా లేదు. కంపల్సరీగా మూడు తీసుకునే వాళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలకి ఇస్తామండి.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి, ఇది కలంకారీ డిజైను, కలంకారీ డిజైన్స్ అన్ని రకాలు వస్తాయండి దీంట్లో మొత్తం.
కలంకారీ
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి లైట్ కలర్ వస్తుంది కలంకారీలోనే. చక్కగా చాలా డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా వస్తుంది. ఇది చూడండి, ఇది అంతా చాలా బాగుంటాయండి. బ్లౌజులు అయితే రాదు అనుకొని చూడండి, కొన్నిటికి వస్తే చెప్పలేం మనం.
ఇది బాగుందండి, మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి.
ఇదిగోండి, అసలు ఎల్లో కలరు రత్నావళి కలర్ మ్యాచింగ్ ఎంత నీట్గా ఉందంటే చాలా బాగుంటుంది.
అవును,
డైలీ వాష్ చేసుకోవచ్చండి. ఎలా వాష్ చేసుకున్నా సరే చిక్కు చెదరదు. నెంబర్ వన్ క్వాలిటీ, చిన్న ఫాల్ట్ కూడా రాదు. మీకు చక్కగా పెట్టుబడికి వాళ్ళకి చక్కగా సెట్ అవుతుంది. జాకెట్లు ఉంటే పర్వాలేదు, జాకెట్ లేదు కాబట్టి అదే అదే ఫాల్ట్, దీంట్లో ఇంక వేరే ఫాల్ట్ అనేది లేదు.
థౌజండ్కి త్రీ.
థౌజండ్కి త్రీ ఇస్తానండి, వెయ్యికి మూడు. చాలా లిమిటెడ్గా ఉందండి స్టాకు, వీలంత త్వరగా తీసుకెళ్లాల్సిందిగా కో కోరుతున్నాము. ఇదిగోండి, అసలు డిజైన్ చూడండి, రత్నాల కలర్ ఎంత బాగుంటుందో.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి బ్లాక్ అండి, బాగుంది.
ఇదిగోండి బ్లాక్ చూడండి, అసలు ఎంత బాగుంటుందో బ్లాక్. బ్లాక్ మీకు ఓపెన్ చేస్తాను, మీకు బ్లాక్ కూడా అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది బ్లాక్. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ ఇచ్చాడు, దీనికి బ్లౌజ్ ఉంది.
ఓకే,
బ్లాక్కి బ్లౌజ్ వచ్చేసింది, అంటే వస్తుందని నేను కరెక్ట్గా చెప్పలేకపోయాను. బ్లౌజ్ బ్లాక్ వచ్చింది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. డిజైన్స్ అంతా కూడా కలంకారీ డిజైన్ అండి. డైలీ వాష్ చేసుకునే. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు చూసారా, అంతా మీకు నెమలి డిజైన్ వచ్చేసింది, పెద్ద డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంటుంది.
పళ్ళు
చక్కగా కంచి బార్డర్స్, మొత్తం జరీ వీవింగ్ బార్డర్స్, చెక్కు చెదరదు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చేసేపటికి ఇలాగ వస్తుంది బ్లౌజ్ మొత్తం కూడా చాలా బాగుంటుందండి.
ఓకే,
మీకు ఏ శారీ అయినా సరే మీరు మూడు శారీస్ వెయ్యి రూపాయలు, సింగిల్ శారీ అయితే మూడు వందల యాభై రూపాయలు.
మంచి మంచి కలర్స్ అండి. కానీ
బ్లౌజ్ వచ్చిన అదే రేటు, బ్లౌజ్ రాకపోయినా అదే రేటు అండి. ఇంకా దాంట్లో తేడా ఏమి ఉండదు. బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మన షాప్కి వచ్చి చూసుకుంటే ఇంకా మీకు డిజైన్స్ అన్ని బాగా అర్థం అవుతాయి. చాలా బాగుంటుంది ఐటమ్. ప్యూర్ లెనిన్ అండి ఇది, ప్యూర్ లెనిన్, చక్కగా చాలా మంచి కంపెనీ ఇది, చాలా బాగుంటుంది శారీస్.
ప్యూర్ లెనిన్
ఇది వచ్చేసప్పటికి పళ్ళు, పళ్ళు వచ్చేప్పటికి ఇలాగ షార్ట్ పళ్ళు వస్తుంది.
పళ్ళు,
టోటల్ డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా, టోటల్ డిజిటల్ ప్రింట్స్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ప్రింట్స్ కూడా. ఇవి కూడా మిస్ప్రింట్ కింద వస్తాయి కానీ మనకి చిన్న ఫాల్ట్ కూడా కనపడట్లేదు. ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తున్నాను, దీనికి కూడా నాకైతే ఏం చిన్న ఫాల్ట్ కూడా లేదు, ఒక పాయింట్ కూడా లేదు.
బ్లౌజ్ కూడా బాగుందండి.
బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఈ లెనిన్ చక్కగా మే నెలలో శారీ కట్టుకున్న చల్లగా ఉండే క్వాలిటీ, చాలా చల్లగా ఉంటుంది, క్వాలిటీ మెత్తగా ఉంటుంది, నలగదు, చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పైన అమ్మే స్పెషల్ రే క్వాలిటీలు ఇవన్నీ కూడా ఇప్పుడు మనము మా దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి.
నాలుగు వందలు
కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. డిజైన్స్ కలర్ చార్ట్ అయితే single single colours, single single designs వస్తాయండి. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, చాలా డిఫరెంట్ ఉంటాయి. ఇది టస్సర్ అండి, దీంట్లో ఇదే ఇది కూడా దీంట్లోనే వస్తుందండి. ఈ టస్సర్ కూడా ఆ మిక్స్లోనే వస్తుంది టస్సర్ కూడా.
మిక్స్ వచ్చింది.
మొత్తం కూడా డిఫరెంట్ డిజిటల్స్ ఇవన్నీ కూడా టోటల్ క్యాట్లాగ్స్ అయితే. ఇదిగోండి, ఇది డోలా వచ్చింది. ఈ డోలా కూడా దీంట్లోనే వస్తుంది.
ఓకే,
ఈ డోలా కూడా చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి అసలు చూడండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది ఇది.
భలే ఉందండి ఇది.
పోచంపల్లి డిజైను చాలా బాగుంటుంది ఇవన్నీ శారీ కూడా.
అవును
ఏ అయినా సరే మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అన్ని సెవెన్ ఫిఫ్టీ పైన రేంజెస్ ఇవ్వండి. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ పైన అమ్మే రేంజెస్. చక్కగా లైట్ వెయిట్ వస్తుంది, క్వాలిటీ మెత్తగా ఉంటుంది, చీర నలగడం అనేది ఉండదు. ఇదిగోండి అసలు డిజైన్ చూడండి ఎంత బాగుంది ఇది పోచంపల్లి డిజైన్ ఇది చాలా బాగుంది.
అవునండి, ఫోర్ హండ్రెడ్.
Four hundred rupees. ఇంకా మన షాప్కి వస్తే ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే చూపించగలుగుతామండి. మొత్తం టోటల్ అయితే శారీస్ ఇవి
ఇది కూడా బాగుందండి పర్పుల్.
పర్పుల్ కలర్ చాలా బాగుంటుంది. ప్యూర్ సిక్స్టీ గ్రామ్స్ అండి శారీస్, చాలా బాగుంటుంది. చక్కగా బ్రహ్మాండమైన ఐటమ్స్ ఇదిగోండి చూడండి. ఇది వచ్చేసరికి పళ్ళుకి దగ్గర డిజైన్ ఇస్తాడు ఇలాగా చక్కగా ఆల్ ఓవర్ డిజైన్స్. శారీస్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి శారీస్ అంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్ అనుకుంటా కండి.
ఇదిగోండి ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇవన్నీ కూడా మనం మూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి, మూడు మూడు యాభై అమ్మే క్వాలిటీ. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో ఈ పండక్కి, సంక్రాంతి పండక్కి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు చీరలు వెయ్యి రూపాయలు పెట్టామండి.
ఐదు చీరలు వెయ్యి.
ఐదు చీరలు వెయ్యి, చక్కగా గిఫ్ట్ ప్యాకింగ్, బాక్స్ ఐటమ్ వస్తుందండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఈ ఐదు చీరలు వెయ్యి రూపాయలు, రెండు వందల రూపాయలు పడింది మీకు శారీ. విడిగా అయితే ఇవ్వట్లేదండి, విడిగా కావాలంటే రెండు యాభై అమ్మాలి, కానీ మేము ఐదు చీరలు వెయ్యి రూపాయలు పెట్టామండి. కంపల్సరీగా ఐదు శారీస్ తీసుకోవాలి ఇందులో. దీన్ని కూడా కొరియర్ అయితే చేస్తాం, కానీ మనం బాక్స్తో చేయాలంటే కష్టం అండి. కొరియర్స్ బాక్స్ లేకుండా అయితే చేస్తాము. అయితే పర్టికులర్గా అదే కలర్ కావాలంటే మాత్రం మేము చేయలేము, ఎందుకంటే దాంట్లో ఐదు శారీస్ పంపించమంటే అది పంపించగలుగుతాం, కానీ సేమ్ కలర్ ఇదే కావాలి పర్టికులర్గా అంటే దొరకదు.
థౌజండ్కి ఫైవ్ శారీస్.
థౌజండ్కి ఫైవ్ శారీస్. ఇంకా మంచి మంచి ఉంటాయండి మన దగ్గర ఐటమ్స్ అయితే, డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది.
ఓకే,
థౌజండ్కి ఫైవ్ శారీస్. ప్యూర్ సిక్స్టీ గ్రామ్స్ మీద వర్క్ వస్తుందండి, చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది శారీ. చూపిస్తా చూడండి, ఈ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. ఇదిగోండి డిజైన్ అసలు చాలా బాగుంటుంది.
బాగుందండి.
ఇదంతా కూడా టోటల్ కట్ వర్క్ వస్తుంది చూడండి, పైన కింద మొత్తం కూడా total cut work cut work వస్తుంది మొత్తం కూడా.
అవును,
లీవ్స్ డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో,
మొత్తం స్టోన్ వర్క్ అండి అసలు ఇది.
మొత్తం స్టోన్ వర్క్, స్వీకెన్సీ వర్క్, మెత్తగా ఉండే క్వాలిటీ. చాలా క్వాలిటీ విషయంలో చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. చక్కగా ఫ్రెష్ శారీస్ ఇవన్నీ కూడా పదకొండు వందల రూపాయలు అమ్మే మోడల్స్. మొత్తం టోటల్ కింద బార్డర్ అంతా కూడా మీకు మీకు కట్ వర్కే, ఇదంతా కూడా టోటల్ కట్ వర్కే.
అవును,
డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గాను చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఎంత పడుతుందండి?
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ లో బ్లౌజ్ వస్తుంది ఇది. ఇది కేవలం ఇవన్నీ పదకొండు వందల పన్నెండు వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ మన దగ్గర కేవలం ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే, Seven sixty rupees మాత్రమే.
Seven sixty.
చాలా బాగుంటాయి. దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ గాను చాలా చక్కగాను వస్తాయండి ఇవన్నీ కూడా. ఇలాగ బాక్స్ ఐటమ్ ఫ్రెష్, చెక్కు చెదరదు, చాలా నీట్గా ఉండే ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇలా బాక్స్ ఐటమ్స్ వస్తాయి ఇవన్నీ కూడా, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ కింద సాటిన్ బార్డర్ వస్తుంది.
satin border
చక్కగా లహరియా డిజైన్స్ చాలా చక్కగా చాలా బాగుంటాయండి ఐటమ్స్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి జకాట్ బ్లౌజ్,
చెప్పండి, సపరేట్గా వచ్చింది.
ఆ జైపూర్ బ్లౌజ్ అండి ఇది. జైపూర్ జకాట్ బ్లౌజు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీని పళ్ళు కూడా చూపిస్తున్నానండి, చాలా బాగుంటుందండి ఇది పళ్ళు కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చేసప్పటికి సిబోరి డిజైన్ పళ్ళు వస్తుంది.
ఓకే
శారీ మొత్తం కూడా టోటల్ డార్క్ చార్ట్, అసలు చాలా చాలా నెంబర్ వన్ గా ఉంటుందండి శారీస్. ఇవన్నీ కూడా పదమూడు వందల పద్నాలుగు వందల రూపాయలు అమ్మే శారీస్ మా దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఏడు వందల నలభై రూపాయలు మాత్రమే.
ఓకే,
కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, చాలా బాగుంటుంది ఇది కలర్ చార్ట్ కూడా.
అసలు ఇప్పుడే వచ్చిందండి ఈ కలెక్షన్ మనకి.
ఇదిగోండి, ఫ్రెష్ అండి, చక్కగా చాలా నీట్గా ఉంటుంది కలరు. కలర్స్ కూడా చూడండి, బ్రాండెడ్ కంపెనీ కదండి, కలర్స్ కూడా చాలా నీట్గా వస్తాయి, చాలా బాగుంటుంది ఐటమ్. ఇదిగోండి,
ప్రైస్ ఎంత అన్నారండి?
ఏడు వందల నలభై రూపాయలు మాత్రమేనండి.
ఏడు వందల నలభై రూపాయలు మాత్రమే. కొరియర్ కొద్దిగా ఈ పండగ టైంలో కొద్దిగా డిలే అవ్వచ్చు. మీరు నిదానంగా మేము అవకాశం ఉన్నంత వరకు చేస్తాము. కొట్లో రష్గా ఉంటుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి ఈ పండగ టైం వరకు. మామూలుగా అయితే విడిగా సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం, కానీ ఈ పండగ టైంలో కొద్దిగా ఇబ్బంది అండి. ఇది ఫిట్టెడ్ కవర్స్ అంటారమ్మా, nine by nine size, nine by nine size.
Okay
అయితే పరుపుకి మీరు చక్కగా ఇదిగోండి ఎలాస్టిక్ వచ్చేస్తుంది.
ఓకే,
ఈ ఎలాస్టిక్ ఏంటంటే మీరు కింద లోపలికి మీరు దోక్కున్నా సరే కరెక్ట్గా ఫిట్టెడ్గా ఉంటుంది అనమాట, ఇంక మీకు కదలదు. అందుకని దీనికి ఫిట్టెడ్ అనే పేరు వచ్చేసింది. చాలా నెంబర్ వన్గా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి దీనికి ఏంటంటే స్పెషల్గా రెండు ఫిల్లో కవర్స్, ఎక్స్పోర్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఫిల్లో కవర్స్ కూడా చూడండి ఎంత పెద్దవి వస్తాయో, ఎక్స్పోర్ట్ అయ్యే క్వాలిటీ కాబట్టి మీకు ఫిల్లో కవర్స్ కూడా పెద్దవి వస్తాయి.
ఎంత పడుతుంది అసలు ఇది ఫిట్టెడ్ కవర్స్?
ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి మేము. ఇవన్నీ కూడా ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి. బెడ్షీట్స్ వచ్చేసప్పటికి అదే ఫిట్టెడ్ కవర్ వచ్చేసప్పటికి ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం రెండు కలిపి మేము తొమ్మిది వందల ఇరవై రూపాయలకి ఇస్తున్నామండి.
రెండు కలిపి తొమ్మిది ఇరవై.
తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. One plus one offer, రెండు కంపల్సరీగా తీసుకోవాలండి.
Okay
సింగిల్ అయితే ఇవ్వము మేము, సింగిల్ అయితే ఇచ్చే ప్రసక్తి ఉండదు. రెండు కంపల్సరీ తీసుకోవాలి. రెండు కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. చాలా ఎక్స్పోర్ట్ క్వాలిటీ, కలర్ అనేది ఒక పాయింట్ కూడా మీకు దిగదు. ఎందుకంటే ఒక టెన్ పర్సెంట్ పాలిస్టర్ కలుస్తుంది. పాలిస్టర్ కలవటం వల్ల ఏంటంటే కలర్స్ అన్ని కూడా క్లారిటీగా ఉంటాయి, కలర్ చేంజ్ అవటం ఉండదు. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు క్వాలిటీ.
ఓకే,
ఇదిగోండి ఇది ఫిల్లో కవర్స్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుందండి. ఫిల్లో కవర్స్ మొత్తం డిజైన్స్ అన్ని అయ్యి ఇలాగ different different designs, checks designs అలాగ చాలా బాగుంటాయండి.
pillow cover
ఇవన్నీ కూడా చాలా నెంబర్ వన్గా ఉంటుందండి ఇవన్నీ ఐటమ్స్. ఇదిగోండి ఇలాగ వస్తాయి అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా అన్నీ ఫిట్టెడ్ అనమాట. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది క్వాలిటీ. మన దగ్గర బాగా కంటిన్యూగా బాగా అమ్ముతాం. ఇవి కలర్ తీసుకెళ్ళిన వాళ్ళు కూడా మంచి చాలా బాగున్నాయని చెప్పారు. ఇవన్నీ కూడా చాలా నెంబర్ వన్గా ఉంటుందండి ఐటమ్స్. డిజైన్స్ అన్నీ కూడా మంచి క్లారిటీగా ఉండే డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మొత్తం కూడా చాలా పవర్ టెస్ట్ కానీ అది కానీ చాలా బాగుంటాయి అన్నీ. ఇలాగ వస్తాయండి అన్నీ కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయలకి one plus one offer.
one plus one తొమ్మిది వందల ఇరవై రూపాయలు. Next అండి.
ఇది ప్యూర్ జైపూర్ జార్జెట్ అండి.
Okay,
Jaipur georgette cross designs వస్తాయి. చక్కగా లక్ష బుట్టాలోనే మీకు క్రాస్ డిజైన్స్ ఇవి మీకు చూపిస్తా చూడండి అసలు ఎంత బాగుంటుందండి శారీ. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్,
రోజు సపరేట్ వచ్చిందండి.
సపరేట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది.
ఓకే,
కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది. చాలా బ్రహ్మాండంగా ఉండే ఐటమ్స్.
ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా మీకు ఎట్లాగ వస్తుంది క్రాస్ టీన్.
ఓకే,
మీకు శారీ మీకు ఓపెన్ చేస్తాను మీకు. ఇదిగోండి ఇలా క్రాస్ టీన్ వస్తుంది, అంతా కూడా క్రాస్ టీన్ వస్తుంది. టోటల్ జరీ వీవింగ్, ప్రింట్ కాదండి, మొత్తం టోటల్ జరీ వీవింగ్, మొత్తం జైపూర్ జార్జెట్స్. చాలా కలర్స్ కూడా చాలా లిమిటెడ్ స్టాక్ అండి ఇదంతా కూడా. కలర్స్ కూడా ఎక్కువ రావు మన దగ్గర, చాలా లిమిటెడ్ గా ఉంటుంది. సరుకు కూడా చూపిస్తాను, కలర్స్ కూడా చూపిస్తాను చూడండి మీరు. ఇవి
ఈ శారీ ప్రైస్ ఎలా అండి?
ఇది కేవలం మీకు పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు అమ్మే జైపూర్ జార్జెట్స్ ఇప్పుడు కేవలం పది వందల తొంభై రూపాయలు మాత్రమే, పది తొంభై మాత్రమే.
పది తొంభై.
జార్జెట్ చూడండి అసలు కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా ఫుల్
మంచి బ్రైట్ కలర్స్ అండి.
చాలా సూపర్గా ఉంటాయండి. బాగా హైలైట్ డిజైన్స్, హైలైట్ కలర్స్ ఇవన్నీ కూడా. కలర్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో, బార్డర్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయండి. కాస్త చిన్న వయసు వాళ్ళు చాలా కట్టుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది ఇదంతా. ఇదిగోండి టోటల్ కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుందండి మీకు. టస్సర్ లెనిన్ అంటారండి ఇదంతా కూడా. ఇవి కూడా మనకి మిస్ప్రింట్ కింద వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా అంత ముందు కూడా మేము తెప్పించాము, చాలా వీడియోలో మనం చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది.
ఓకే,
ఇది పళ్ళు,
ఇదంతా ఇక శారీ.
శారీ శారీ కింద అటు ఇటు జరీ వీవింగ్ జరీ అండి ఇదంతా కూడా. చక్కగా ప్రింట్ కాదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి మిస్ ప్రింట్ అయితే దీనికైతే కనపడలేదు కానీ మిస్ ప్రింట్ అనేది కంపల్సరీగా వస్తుందండి, లేకుండా రాదు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వస్తుంది, శారీ విత్ బ్లౌజు. దీని స్పెషల్ ఆఫర్ ఏంటంటే కంపల్సరీగా ఐదు శారీస్ తీసుకోవాలి, ఐదు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకే
థౌజండ్కి ఫైవ్ శారీస్. చాలా మంచి నెంబర్ వన్ క్వాలిటీ, అంతా కూడా పైన కింద టోటల్ జరీ జరీ అంచు. ఇదిగోండి పోచంపల్లి డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ వస్తాయండి ఇందులో. కంపెనీ వాడు మంచి మంచి వాడి దగ్గర ఉన్న సింగిల్ పీసెస్, మిస్ ప్రింట్ ఉన్నాయి అన్నీ మనకి వస్తాయి, మనకి చాలా బాగుంటాయండి. ఐదు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇదిగోండి ఇది చూడండి అసలు బార్డర్ చూసారు అసలు ఎంత బాగుందో, పోచంపల్లి బార్డరు పట్టు చీర స్టైల్లో ఉంటుంది అవన్నీ కూడా.
బాగుంది. సింగిల్ అయినా తీసుకోవచ్చా అండి?
సింగిల్ లేదండి, సింగిల్ వీటికి ఇవ్వలేకపోతున్నాము, ఎందుకంటే కొద్దిగా రెస్ట్ టైంలో కాస్త ఇబ్బంది అవుతుంది మనకి సింగిల్ అంటే చూపించడానికి. అందుకనే ఇది మినిమం ఫైవ్ శారీస్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఇస్తాము. మిస్ ప్రింట్ అనేది స్మాల్ మిస్ ప్రింట్ ఉంటుంది, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ అవ్వాలి, లేకుండా అయితే ఫ్రెష్ శారీస్ అయితే కాదండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది చూసారా, కొద్దిగా వైట్ గీతలాగా వచ్చింది.
అవునవును.
దానివల్ల మనకి ఏంటంటే కంపెనీ వాడు మనకి ఇచ్చేస్తాడు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలు అన్నీ అన్నీ కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అమ్మే క్వాలిటీలు ఇవి. మీకు చాలా బాగుంటుంది క్వాలిటీలు అన్నీ కూడా, అన్ని రకాలు మిక్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఏ శారీ అయినా సరే మీకు ఏ ఫైవ్ శారీస్ అయినా వెయ్యి రూపాయలు మాత్రమే, ఐదు చీరలు వెయ్యి రూపాయలు.
ఇదిగోండి, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో డిజైన్, కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది.
అవును, థౌజండ్కి ఫైవ్.
థౌజండ్కి ఫైవ్ శారీస్.
ఇది బాగుందండి కలర్.
అసలు డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో, చాలా మంచి డిజైన్స్ వస్తాయి. కంపెనీ వాడి సింగిల్. ఇది చూడండి అసలు బాగుంది డిజైన్, అసలు ఎంత బాగుంది ఇది, చాలా క్లాస్గా ఉంటుంది ఇది డిజైన్. ఏదైనా సరే మీకు అదే రేటు, ఏ చీర అయినా సరే అదే రేటు. చాలా మంచిగా ఉన్నాయండి ఇవన్నీ కూడా అంతే.